హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇది వచ్చేసి సండే వ్లాగ్ అండి. ఇంకా నేను బిర్యానీ అయితే చేశాను అనమాట. ఫ్రై పీస్ బిర్యానీ ఇంకా చికెన్ కర్రీ అయితే చేశాను. చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. ఏంటి వంటగది చేంజ్ అయిపోయిందని చూస్తున్నారా? అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చేశాను అనమాట నేను. ఇంకా సండే ఎప్పుడు అంతే, మేమందరం అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఉంటాం, లేదంటే వాళ్ళు మా ఇంటికి వచ్చేసి అయితే ఉంటారు. అంటే ఎక్కడో కాదులేండి, వాళ్ళు పై పోర్షన్లో ఉంటారు, మేము కింద పోర్షన్లో ఉంటాం. ఇంక ఇలాగ అప్పుడప్పుడు సరదాగా ఇంక ఇలా వండుకొని తింటాం అన్నమాట సరదాగా. ఇంకా అలాగే ఈ సండే వచ్చేసి ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వండుదామని చెప్పేసి అయితే ఇంక నేను ఇంక అన్నీ రెడీ చేసుకున్నాను. అంటే అనుకోలేదు అన్నమాట, అనుకోకుండా ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే రెడీ చేశాను. ఎందుకంటే నేను సాటర్డే నైటే చికెన్ అది రప్పించేసుకొని ఇంక అన్నీ నేను రెడీ చేసి పెట్టుకున్నాను. అప్పటికి వెళ్తామని తెలియదు. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా మళ్ళీ పైన వండుదాంలే అని చెప్పేసి ఇంకా మళ్ళీ ఈ చికెన్ అన్నీ రెడీ చేసుకున్న చికెన్ పట్టుకుని వెళ్ళి పైన అయితే వండాను. ఇంకా కర్రీ ఇంకా అన్నీ చూసారు కదా ఎంత సూపర్గా ఉందో. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం, ఎలా చేశాను ఏంటన్నది చాలా ఈజీగా అయిపోతుంది అన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఇది శనివారం నైట్ వచ్చేసి నేను చికెన్ రప్పించేసి ఇంకా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఎందుకంటే ప్రొద్దుటికి కొంచెం ఈజీగా ఉంటుంది, ఇంకా ఎండాకాలం కదా, కొంచెం పని మనకు తగ్గించుకున్నట్టు ఉంటుంది. కొంచెం ఈవినింగ్ ఇలాంటివన్నీ రెడీ చేసి పెట్టేసుకుంటే బాగుంటుంది అని చెప్పి నేను ఇందులోనే ఇది శుభ్రంగా కడిగేసి అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ఉప్పు, పసుపు, కారం, కొంచెం నూనె ఇవన్నీ వేసేసి కొంచెం పెరుగు కూడా వేసేసి ఇవన్నీ కలిపేసి నేను చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. ఇంకా ప్రొద్దుటికి ఈజీగా ఉంటుందని చెప్పి, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తానని తెలియదు, ఇంక ఇది మా కోసం అని చెప్పేసి ఇంక ఇలా రెడీ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేశాను. చూసారా, ఇలా రెడీ చేసి పెట్టేసుకుంటే మనకి పని చాలా ఈజీ అయిపోతుందండి. మీకు టైం ఉంటే ఒకరోజు నైట్ ఇలా తెచ్చేసుకుని పెట్టేసుకోండి, చాలా బాగుంటుంది ప్రొద్దుటికి. ఇంక నేను మేడపైకి అయితే వచ్చేసాను, అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను. అమ్మ వాళ్ళ వంటగది ఇది. ఇంక అన్నీ రెడీ చేసి అయితే పెట్టేసుకున్నాను. నేను నైట్ చికెన్ కలిపి పెట్టుకున్నాను కదా, అది కూడా పైకి తెచ్చేసాను. ఇంక ఇప్పుడు వచ్చేసి ముందుగా ఇంక ఫ్రై చేసేసుకుందాం. ఇలా తొందర తొందరగా ఇలా ఈజీగా చేసుకుంటే ఏంటంటే మనకు ఒక గంట కంటే ముందే స్పీడ్గా చక్కగా అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఒక డేక్ష అయితే తీసుకుని అందులో అయితే ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసాను. ఇప్పుడు అందులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అయితే వేసేసుకున్నాను అనమాట. నేను ఒక 3 ఉల్లిపాయలు అయితే సన్నగా కట్ చేసి అయితే వేసేసి ఇప్పుడైతే ఇది మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. ముందు చికెన్ ఫ్రై చేసేసుకుని ఇది ఒక పక్కన పెట్టేసుకుంటే మనకు కొంచెం ఈజీగా ఉంటుంది కదా. ఇది ఇలా తాలింపు పెట్టేసి దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇక్కడ ఉల్లిపాయలు చక్కగా వేగిపోయిన తర్వాత ఇక్కడ నేను చికెన్ కలిపి పెట్టేసుకున్నాను కదా నైట్, ఇంకా చికెన్ అయితే వేసేస్తున్నాను. అంతా వేయట్లేదు, సగమే వేసుకుంటున్నాను. ఎందుకంటే అమ్మ కూడా చికెన్ రప్పించేసింది, ఇది అది ఎక్కువైపోతుంది కనుక ఇంకొంచెం చికెన్ అయితే వేస్తున్నాను. ఇంకా అన్నీ కలిపి పెట్టేసుకున్నాను కదా, మనకి చాలా బాగా అది బాగా పడుతుంది, ఉప్పు కారం అది పట్టి చాలా బాగుంటుంది టేస్ట్ వచ్చేసి.
ఇంక ఇలాగ ఎంత కావాలో అంత చికెన్ అయితే 1 కేజీ చికెన్ కోసమని కేజీ బిర్యానీ అన్నమాట. బిర్యానీ రైస్కి 1 కేజీ చికెన్ అయితే నేను వేస్తున్నాను. కొంచెం చికెన్ ఎక్కువ ఉంది కదా అని పక్కకు తీసేసాను. ఇది ఇలా మొత్తం అంతా కలిసేటట్టు అయితే కలిపేసుకోవాలి. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంక అన్నీ వేసేసాం కనుక మనం ప్రత్యేకించి వేయనవసరం లేదు. లేదు ఇంకొంచెం వేసుకుంటానన్నా వేసుకోండి. నేనైతే ఇంకేం వేయలేదు, ఇంక అన్నీ కలిపి పెట్టేసాను కనుక చక్కగా ఫ్రై చేసేస్తున్నాను. ఇప్పుడు ఈ పక్కన వచ్చేసి ఇంకా బిర్యానీ కోసమని డేక్ష అయితే పెట్టేసాను. అందులో కొంచెం ఆయిల్, కొంచెం నెయ్యి అయితే వేసుకుంటున్నాను. అక్కడ పక్కన అయితే అది పెట్టేసాను కదా, చికెన్ ఫ్రై అక్కడ అవుతుంది. ఇక్కడ ఈలోగా ఇటువైపు మనం బిర్యానీ తాలింపు పెట్టేసుకుంటే ఏంటంటే మనకి చాలా పని ఈజీ అయిపోతుంది అన్నమాట. బిర్యానీ రైస్ కూడా నేను ఒక గంట ముందే నానబెట్టేసాను. ఇప్పుడు వచ్చేది కొంచెం ఆనియన్ అయితే నేను ఫ్రైడ్ ఆనియన్ కింద ఫ్రై చేసుకుని అయితే పక్క తీసేసుకుంటాను. మళ్ళీ దీనికోసం వేరేగా ఆయిల్ పెట్టి అందులో ఫ్రై చేసి అవసరం లేదు. ఇలా మనం బిర్యానీకి ముందే ఇలా ఫ్రై చేసేసుకుని కొంచెం అది పక్క తీసేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ అదే ఆయిల్లో మనం బిర్యానీ వండేసుకోవచ్చు అన్నమాట. అందుకోసమని ఇందులోనే ఇలా ఫ్రైడ్ ఆనియన్ కింద ఫ్రై చేసేసాను. చూసారా, మంచి కలర్ అయితే వచ్చేసింది. ఇప్పుడైతే ఇది పక్క తీసి పెట్టేసుకుంటాను. నేను చేసే ప్రతి వంటలు చాలా ఈజీగా ఉంటాయండి. చాలా ఈజీగా చేస్తాను నేను. కొంచెం తొందర తొందరగా అయిపోయే విధంగానే ఉంటాయి. మీరు గమనించారో లేదో, ఎందుకంటే మీరు చూస్తున్నారో లేదో తెలీదు. అంటే కామెంట్ పెట్టరు కదా, కామెంట్ పెడితే నాకు తెలుస్తుంది ఎలా ఉంది ఏంటంటే. కొంచెం మంది అయితే కామెంట్ పెడుతున్నారు, కొంచెం మంది అయితే చూస్తున్నారు కానీ కామెంట్ ఏం పెట్టట్లేదు అనమాట. ఇప్పుడు బిర్యానీకి కట్ చేసుకున్న ఉల్లిపాయలు అయితే వేసేసుకోవాలి. ఒక మూడు ఉల్లిపాయలు అయితే వేసుకుని అయితే ఫ్రై చేసేసుకోవాలి ఇవి. ఇప్పుడు అందులోనే పచ్చిమిర్చి తినే కారాన్ని బట్టి, ఇంకా బిర్యానీ మసాలా ఇవన్నీ వేసేసుకోవాలి. బిర్యానీ మసాలా ముందన్నా వేసుకోవచ్చు, లేదు ఉల్లిపాయలు వేసిన తర్వాత కూడా వేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. ముందుగా వేస్తే ఏంటంటే తొందరగా మాడిపోతాయి, వేడి ఎక్కువ ఉంటుంది కదా, అందుకోసం ఉల్లిపాయ వేసిన తర్వాత వేస్తే సరిపోతుంది. మీరు ఎలా వేసుకున్నా పర్వాలేదు. ఇది మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడైతే చికెన్ ఫ్రై చక్క దగ్గరగా అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో వచ్చేసి జీలకర్ర, ధనియాలు, గసగసాల పౌడర్, కొంచెం గరం మసాలా వేయాలి. ఎందుకంటే మనం నిన్న ఇవన్నీ వేయలేదు. ఇదైతే ఇప్పుడు వేసేసుకుని బాగా ఫ్రై చేసేసుకోవాలి. అంటే ఉప్పు, పసుపు, కారం, పెరుగు, అల్లం వెల్లుల్లి మాత్రమే వేసాం కదా. ఇప్పుడు మసాలా అయితే వేసేసుకోవాలి. ఇక్కడ ఇది అవుతూ ఉంటుంది, అక్కడ బిర్యానీ కూడా మనం రెడీ చేసేస్తున్నాం. ఇందులో కరివేపాకు కూడా వేసేసుకుని చక్కగా ఫ్రై చేసుకోవాలి దగ్గరగా. ఈ పక్కన ఈ ఫ్రై అయిపోతుంది, ఆ పక్కన బిర్యానీ కూడా తాలింపు పెట్టేస్తున్నాను కదా, చాలా తొందరగా అయిపోతుంది. ఇప్పుడు ఇందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్లు అయితే వేసాను కేజీ రైస్కి వచ్చేసి. అంటే మీరు తినేదాన్ని బట్టి కొంచెం ఎక్కువ తక్కువ మీరైతే వేసుకోండి. ఇప్పుడు కొంచెం ఎండాకాలం కదా, కొంచెం అన్నీ తక్కువ తక్కువ వేస్తున్నాను.
ఈ నూనె అనగా, నెయ్యి అనగా, మసాలా, కారం ఇవన్నీ ఏంటంటే మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. ఎందుకంటే కొంచెంమంది తక్కువ తింటారు, కొంచెంమంది ఎక్కువ తింటారు. అందుకోసమని నేను వండే విధానం ఒక్కటే మీరు ఫాలో అవ్వండి. మిగతా కారం, ఉప్పు అన్నీ వేసుకునేవి మాత్రం మీరు చక్కగా మీకు సరిపడా వేసుకోండి తినేదాన్ని బట్టి. ఇక్కడైతే ఫ్రై అయితే చూసారా, చక్కగా ఫ్రై అయిపోయింది. ఇలా మనం రెడీ చేసి పెట్టుకుంటే ఏంటంటే ఒక గంటలో ఇవన్నీ అయిపోతాయండి. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి ఇంకా జీలకర్ర, ధనియాలు పౌడరు వేసుకోవాలి. కొంచెం గరం మసాలా కూడా వేసేసుకుని ఫ్రై చేసేసుకోవాలి. చాలా సింపుల్గా అంటే సింపుల్గా అయిపోతుందండి. అసలు ఎక్కడ అడుగు పట్టకుండా చక్కగా ఫ్రై చేసేసుకోండి ఇలాగా. ఇప్పుడు అందులో వచ్చేసి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే కారం అయితే వేస్తున్నాను. ఎందుకంటే ఇది ఫ్రై పీస్ బిర్యానీ కదా, మనం ఆల్రెడీ ఫ్రైలో మనకి ఇలాగ కారం ఉంటుంది కనుక ఇందులో తక్కువ వేసుకోండి. కొంచెం ఎక్కువ తినేవాళ్ళు మాత్రం ఎక్కువ వేసుకోండి. ఇప్పుడు ఇందులో వచ్చేసి 2.5 స్పూన్లు అయితే నేను సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. వేసుకుని ఒకసారి అన్నీ చక్కగా కలిపేసుకోండి. ఇప్పుడు కొంచెం ఇందులో ఆయిల్, కొంచెం నెయ్యి కొంచెం పడితే ఎక్కువ వేసుకోండి. అదే కదా నేను చెప్తున్నాను, ఏంటంటే మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి, ఎక్కువ తక్కువ అనేది. నేను ఎక్కువ వేస్తున్నానని మీరు ఎక్కువ వేసేసుకోవడం అలా ఏమీ వద్దు. ఇప్పుడు దీనికి తగినంత నీళ్ళు వేసుకోవాలి. నేను ఈ గిన్నెతో రైస్ తీసుకున్నాను, అందుకోసమని ఆ గిన్నెతోటే 1.5 వాటర్ అయితే వేస్తున్నాను అనమాట బాస్మతి రైస్కి. అది ఒక గంట ముందే నానబెట్టేసాను. మనం అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే ఇంకొక గంటలో ఇవన్నీ రెడీ అయిపోతాయండి. ఎక్కువ టైం అస్సలు పట్టదు. ఇలా ఈజీగా చేసుకుంటే అసలు టైమే పట్టదు. ఒకసారి అవన్నీ బాగా కలిసేటట్టు అయితే ఇలా కలిపేసుకోండి. ఒకసారి ఉప్పు అది చూసేయండి, కరెక్ట్గా సరిపోయిందా లేదా అనేది. ఆ వాటర్ కొంచెం మనం టేస్ట్ చేస్తే కొంచెం ఉప్పగా ఉండాలి, అప్పుడే రైస్ కరెక్ట్గా సరిపోతుంది. నాకైతే ఇంక కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఇది వచ్చేసి ఇంకా పైన అమ్మ చికెన్ రప్పించింది కదా, ఆ చికెన్ అయితే పక్కన ఉడకబెట్టేస్తున్నాను. తొందరగా అయిపోతుంది అన్నమాట ఇలా చేయడం వల్ల. నేను తెచ్చిన చికెన్ ఏమో ఫ్రై చేసేసాను, అమ్మ రప్పించిన చికెన్ ఏమో ఇప్పుడు కర్రీ వండుతాను. దానికోసం ఒక పక్కన కొంచెం ఆయిల్ వేసి, ఎంతో కాదు కొంచెం ఉడకబెట్టడం కోసం కదా, అందుకోసమే ఒక 3-4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి ఈ చికెన్ అంతా అందులో వేసేసి, అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసేసి ఉడికించేసుకోవాలి.
ఇలా ఉడికించేసుకుంటే ఏంటంటే మనం కర్రీ చేసేటప్పటికి ఇంకా మనకి చికెన్ రెడీగా ఉడికిపోయి ఉంటుంది. ఇంకా మనం తొందరగా చేసేయచ్చు అన్నమాట. ఇంకొకసారి అవన్నీ వేసేసి ఇలా కలిపేసి మూత పెట్టేసి ఉడికించేస్తే సరిపోతుంది. చికెన్ ఫ్రై కూడా అయిపోయింది కదా, దాన్ని అయితే ఒక పక్కన పెట్టేశాను. ఇలా బాగా కలిసేటట్టయితే కలిపేసుకోవాలి. ఇప్పుడు ఎండాకాలం కదండి, కొంచెం తొందర తొందరగా అయిపోయే పనులు మనం ఇలా చేసేసుకుంటే ఈజీగా అయిపోతాయి అన్నమాట. స్టవ్ దగ్గర ఎక్కువ టైం ఉండక్కర్లేదు, మనం స్టవ్ దగ్గర ఉండక్కర్లేదండి, అదే సారీ ఎండలో తిరగక్కర్లేదు, స్టవ్ దగ్గరే చాలు మనకి అంత వేడి వచ్చేస్తుంది. ఇప్పుడు రైస్ వచ్చి నానబెట్టి పెట్టుకున్నాను కదా, బాస్మతి రైస్ ఇలా ఒక గంట ముందే నానబెట్టేసుకుని పెట్టుకున్నాను. చక్కగా నానిపోయినాయి. ఇప్పుడు ఇక్కడ ఎసరు చూసారా, ఇలా మరుగుతుంది చూసారా. ఇప్పుడు రైస్ వచ్చేసి అందులో వేసేసుకోవాలి. నాకు అక్కడ స్టవ్ ఖాళీ లేదు కనుక నేను వాటర్ వేడి చేయలేదు. మీకు స్టవ్ కొంచెం ఖాళీగా ఉంటే పక్కన వేడి నీళ్ళు పెట్టేసుకుంటే ఇంకా ఈజీగా అయిపోతుంది. నాకు అక్కడ ప్లేస్ లేక నేను ఏంటంటే ఇందులోనే వాటర్ వేసి మరిగించాను. ఇంకా పక్కన ఇది ఫ్రై చేసిన తర్వాత వేడి నీళ్ళు పక్కన పెట్టుకుని వేసేసుకుంటే ఇంకా అయిపోతుంది, కొంచెం టైం కలిసి వస్తుంది. మీకు వీలుంటే అలా చేసుకోండి. ఇప్పుడు ఈ రైస్ అంతా మొత్తం అంతా వేసేసి ఒకసారి బాగా కలిపేసేయాలి. ఇది పక్కన చికెన్ అయితే చక్కగా ఉడుకుతుంది. మనం ఆ బిర్యానీ చేసేలోగా ఇక్కడ మనం ఉడికించేసుకుని పెట్టేసుకుంటే కర్రీ ఈజీగా అయిపోతుంది అన్నమాట. ఇప్పుడు ఇందులోనే కొంచెం నిమ్మరసం అయితే వేస్తున్నాను. ఒక నిమ్మకాయ అయితే తీసుకుని నిమ్మరసం అయితే వేసేస్తున్నాను. ఇలా వేయడం వల్ల ఏంటంటే రైస్ భలే పొడి పొడిగా బాగుంటుంది, అతుక్కోకుండా చక్కగా ఉంటుంది. వేసేసి ఒకసారి మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలి. ఇంక ఇది కొంచెం కొంచెంగా ఇంకా దగ్గర పడిపోతుంది కదా రైస్. ఇలా దగ్గర పడిపోయినప్పుడు ఇంకా సిమ్లో పెట్టేసుకోవాలి. ఈ మాత్రం దగ్గర పడితే సరిపోతుంది. ఇంకా మిగతాదంతా సిమ్లోనే ఒక 10 నిమిషాలు ఉడకాలి. ఇప్పుడు సిమ్లో అయితే పెట్టేశాను. ఇప్పుడు ఇందులో వచ్చేసి కొంచెం పుదీనా కొత్తిమీర వేసేసుకుని, ఇందాక ఆనియన్ అది మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఫ్రైడ్ ఆనియన్, అది కూడా కొంచెం వేసేసుకోవాలి.
ఇంక ఇప్పుడు దీనిపైన వచ్చేసి ఇంకా మనం ఇందాక చికెన్ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ కూడా పైన వేసేసుకోండి. నాకు ఎందుకో దమ్ బిర్యానీ కంటే నాకు ఈ బిర్యానీ చాలా ఇష్టంగా ఉంటుంది. ఇలాగా ఫ్రై పీస్ బిర్యానీ నాకు చాలా ఇష్టం అండి. పైన మొత్తం అంతా చికెన్ అది ఫ్రై వేసేసి చక్కగా సమానంగా సర్దేయండి అది మొత్తం అంతా అలాగా. ఇంక ఇలా వేసేసిన తర్వాత ఇప్పుడు పైన కొంచెం కొంచెం కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్ కూడా వేసేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు అలా దమ్ చేసేయండి. కరెక్ట్గా 10 నిమిషాలు కరెక్ట్గా అయిపోతుంది, ఇంకేం చూడనవసరం లేదన్నమాట. ఈ పక్కన చికెన్ కూడా చక్కగా ఉడికిపోయింది. ఇంకా మనం కర్రీ చేయడానికి చాలా ఈజీగా ఉడికిపోయింది చక్కగా. ఇక్కడ బిర్యానీ కూడా రెడీ అయిపోయిందండి. వెంటనే వేడి మీద మనం కదపకూడదు, ఒకసారి అలా గరిటె పెట్టి చూడండి, ఏమాత్రం మనకు తెలిసిపోతుంది. కొంచెం ఇంకా ఉడకాలి అన్నా కూడా తెలిసిపోతుంది. ఇది కరెక్ట్గా ఉడికిపోయింది. ఇంకా ఇదైతే పక్కన పెట్టేస్తాను. ఇప్పుడు ఇందాక మనం ఫ్రై చేసుకున్న కడాయి ఉంది కదా డేక్ష, ఆ డేక్షనే మళ్ళీ నేను వాడుతాను అనమాట. మళ్ళీ వేరే వేరే గిన్నెలు ఏమి చేయకుండా అందులో కొంచెం ఆయిల్ వేసేసి ఆ చికెన్ పక్కన ఉడుకుతుంది కదా, ఈలోగా ఉల్లిపాయ, టమాటా, కొంచెం జీడిపప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఇక్కడ ఫ్రై చేసేస్తున్నాను. ఈలోగా అక్కడ చికెన్ ఉడుకుతుంది, ఇక్కడ గ్రేవీ కోసం అయితే ఇది అయితే నేను ఫ్రై చేసేస్తున్నాను. ఇలా చేస్తే ఎంత తొందరగా అయిపోతుందంటే అసలు ఎంత తొందరగా అయిపోతుంది. ఇది పచ్చి వాసన పోయేంత వరకు చక్కగా వేయించుకోవాలి. ఇప్పుడు అందులో ఉప్పు తగినంత, కొంచెం పసుపు, జీలకర్ర ధనియాలు పౌడర్, కొంచెం గరం మసాలా, ఇది మీరు తినేదాన్ని బట్టి అయితే వేసేసుకోండి. ఇప్పుడు చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. కూరకు సరిపడా కారం కూడా వేసేసుకోవాలి. అక్కడ చికెన్ ఉడుకుతుంది, ఇక్కడ గ్రేవీ అయితే రెడీ చేస్తున్నాను నేను. కూరకు సరిపడా కారం అయితే వేసేస్తున్నాను. వేసుకుని ఒకసారి బాగా కలిసేటట్టు అయితే కలిపేసుకోవాలి. ఎంత కలర్ఫుల్గా గ్రేవీ అయితే రెడీ అయిపోయింది చూసారా.
ఇప్పుడు ఇలా రెడీ చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి ఈ చికెన్ ఉంది కదా, ఉడికించుకున్నాం కదా, చికెన్లో అయితే ఇది వేసేయండి. అంటే ఈ చికెనే అందులో గ్రేవీలో వేసేయచ్చు కదా అని మీరు అనుకుంటారు. డేక్ష కొంచెం చిన్నగా ఉందండి, అందుకోసమని ఈ పెద్ద డేక్షలోకి గ్రేవీ అయితే వేసేస్తున్నాను. ఏదైనా ఒకటే అండి, ఇది తీసుకెళ్ళి అందులో వేసిన, అది తీసుకెళ్ళి ఇందులో వేసిన రెండు ఒకటే. డేక్ష సరిపోదేమో అని డౌట్ వచ్చి కలపడానికి ఫ్రీగా ఉండదేమో అని ఈ డేక్ష కొంచెం పెద్దగా అనిపించింది, అందుకోసమని ఇందులో వేసాను. ఇలా వేసి మొత్తం అంతా చికెన్ పీసెస్కి అవి బాగా పట్టేటట్టు అయితే కలిపేసేయండి. ఇంకా మనకి చికెన్ చక్కగా ఉడికిపోయింది, గ్రేవీ కూడా చక్కగా తయారైపోయింది. ఇంకా చికెన్ కర్రీ చాలా ఈజీగా అయితే అయిపోతుంది, ఒక్క 10 నిమిషాల్లో అయితే అయిపోతుంది అన్నమాట. ఇప్పుడు మనకి ఎంత గ్రేవీ కావాలన్నది కొంచెం వాటర్ వేసేసుకోవాలి. ఆ డేక్షలోనే కొంచెం వాటర్ అది వేసేసి అయితే అదే వేస్తున్నాను. అందులో ఏ మాత్రం కొంచెం కూడా వేస్ట్ చేయకుండా అది కూడా అందులో వేసేసాను. వేసుకుని మొత్తం అంతా ఒకసారి ఇలా కలిపేసుకోవాలి బాగా కలిసేటట్టు. ఇలా వేయడం వల్ల కొంచెం వాటర్ ఏంటంటే ఇంకా ఏమన్నా కొంచెం ఉడకనిది ఏమన్నా ఉంటే చక్కగా ఉడుకుతుంది. ఉప్పు కారం అన్నీ మసాలా అన్నీ బాగా కలుస్తాయి అన్నమాట. ఇలా కొంచెం వాటర్ వేయడంతో మనకి ఎంత గ్రేవీ కావాలో అంత గ్రేవీ కూడా వస్తుంది. ఇప్పుడైతే మూత పెట్టేసి అయితే ఉడికిస్తున్నాను. ఇవన్నీ చేస్తున్నాను కదా, ఇంకా స్టవ్ మీద అన్నీ కొంచెం పడిపోయినాయి, ఏమనుకోవద్దు తుడట్లేదని, ఎందుకంటే అన్నీ అన్ని వైపులా పెట్టేసానేమో, అన్నీ వేడివేడిగా ఉన్నాయన్నమాట. ఏమాత్రం చేయి పెట్టి క్లీన్ చేసినా చేయి కాలుతుంది, ఎందుకని నాకు భయం వేసి ఇంకా అవన్నీ అలాగే వదిలేసాను. దయచేసి ఏమనుకోకండి. ఇక్కడ రైస్ అది ఒలిగింది కదా, ఏంటి అవన్నీ క్లీన్ చేయలేదు అనుకోద్దు. అది స్టవ్ కూడా గ్లాసుది కదా, బాగా వేడైపోయింది, కాలుతుంది, అందుకు అలానే ఉంచేసాను. ఇక్కడ చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకైతే కొత్తిమీర అయితే వేసేస్తున్నాను. సూపర్గా ఉంటుందండి టేస్ట్ వచ్చేసి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు అన్నమాట మనం. ఒక గంటలో అయితే ఇవన్నీ రెడీ అయిపోతాయి. చూసారా ఎంత బాగుందో కలర్ఫుల్గా. ఇక్కడ బిర్యానీ అన్నీ రెడీ అయిపోయినాయి. ఇంకా సండే అయితే నేనైతే ఇలా చేశానండి బిర్యానీ. మరి మీరేం చేస్తారో కామెంట్ పెట్టండి. చాలా టేస్ట్ ఉంటుంది, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నా వంటకాలన్నీ చాలా ఈజీగా ఉంటాయండి, మీరు గమనించారో లేదో. ఒకసారి బిర్యానీ అయితే కలిపేస్తున్నాను. వేడి మీద కలపకూడదు కదా, కొంచెం చల్లారిన తర్వాత కలుపుతున్నాను. భలే పొడి పొడిగా అయితే వచ్చేసింది. ఇంకా అన్నీ కరెక్ట్గా అయితే సరిపోయినాయి అన్నమాట, అంత బాగా కుదిరింది. ఇంకా పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేశారు, సూపర్గా వచ్చిందని చెప్పి. చాలా అంటే చాలా బాగుంటుంది, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, అసలు మర్చిపోద్దు. ఇదంటే మీకు ఉపయోగపడేదే కదా, ఇంకా వంటలు అంటే అందరికీ ఉపయోగపడుతుంది కదా. అది కూడా నేను చాలా ఈజీగా చేస్తాను కనుక మీకు కూడా బాగా నచ్చేస్తుంది.
ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి. మీకు కూడా చాలా బాగా నచ్చింది అనుకుంటున్నాను. మరి నచ్చితే ఏం చేయాలో మీకు తెలుసు కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్, అస్సలు మర్చిపోద్దు. ఇంక ఇక్కడ కర్రీ కూడా రెడీ అయిపోయింది చూసారు, ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో, ఎంత సింపుల్గా అయిపోయింది కదా. ఈ 2 లెగ్ పీసులు అయితే మా అబ్బాయికి మా అమ్మాయికి మాట. అంతా రెడీ, వాళ్ళిద్దరికీ ఉండాలి. మీకు తెలిసిందే పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి ఉండాలి కదా. ఇక్కడైతే మేమైతే భోజనం అయితే చేసేస్తున్నామండి. మరి మీరు కూడా భోజనం చేసేయండి.